ఇరవై ఆరు వేలు వెంటనే ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు వెంటనే రద్దు చేయాలి. బాల సంజీవని యాప్ను వెంటనే రద్దు చేయాలి. బాల సంజీవని యాప్ను వెంటనే ఇవ్వాలి. సంక్షేమ పథకాలు వెంటనే ఇవ్వాలి. సంక్షేమ పథకాలు వెంటనే గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. రద్దు చేయాలి బాల సంజీవని యాప్. రద్దు చేయాలి బాల సంజీవని యాప్. భగభగమంటే సూర్యుని చూడు, భగభగమంటే సూర్యుని చూడు, భగభగమంటే సూర్యుని చూడు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు వెంటనే. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగాలకు అంగన్వాడీ వర్కర్లను. గుర్తించాలి ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగాలకు అంగన్వాడీ వర్కర్లను. ఇరవై ఆరు వేలు వెంటనే ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు వెంటనే రద్దు చేయాలి. బాల సంజీవని యాప్ను వెంటనే రద్దు చేయాలి. బాల సంజీవని యాప్ను వెంటనే ఇవ్వాలి. సంక్షేమ పథకాలు వెంటనే ఇవ్వాలి. సంక్షేమ పథకాలు వెంటనే గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. రద్దు చేయాలి బాల సంజీవని యాప్. రద్దు చేయాలి బాల సంజీవని యాప్. భగభగమంటే సూర్యుని చూడు, భగభగమంటే సూర్యుని చూడు, భగభగమంటే సూర్యుని చూడు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు వెంటనే. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగాలకు అంగన్వాడీ వర్కర్లను. గుర్తించాలి ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగాలకు అంగన్వాడీ వర్కర్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి లేబర్ కోడ్లు నాలుగుని వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి లేబర్ కోడ్లు నాలుగుని వెంటనే.
ఆయమ్మ నిలబడి వీడియో తీస్తా ఉంటే లైన్గా.
దేశవ్యాప్తంగా తొమ్మిదవ తేదీ అన్ని రంగాలు కలిసి సమ్మె చేస్తున్నారు. దీని యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశం ఏమనగా, మా డిమాండ్ల కొరక మేము అడుగుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాము. ఎందుకంటే ఇంత పని చేస్తా ఏ ఎంతో పని చేస్తున్నాం అంగన్వాడీ టీచర్లు. మాకున్న కష్టాలు ఏ రంగంలో కానీ ఏ ప్రభుత్వంలో కానీ లేదు. అన్ని శాఖలకు సులభంగా ఉంది, లక్షల లక్షలు జీతాలు తీసుకుంటున్నారు. మరి మేము ఎప్పటి నుంచి పోరాడుతున్నాము? మేము అడిగింది ఏంది? ఇరవై ఆరు వేలు ఇవ్వమన్నాము. ఇరవై ఆరు వేలు ఇచ్చేదానికి కూడా ఈ ప్రభుత్వం వెనకబడిపోతుంది. ఆ పోయినసారి ఉండే ప్రభుత్వము, జగనన్న ప్రభుత్వము మినిట్స్ కాపీ రాసి వాళ్ళకి జీతాలు జూలైలో పెంచుతామని చెప్పి ఇప్పుడు సంవత్సరం అవుతున్నా కూడా ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి మా గోడు పట్టించుకోవటం లేదు. మేము అడుగుతుండేది ఏంది? ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తించాలా, లేకపోతే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలా? మాకెంత వస్తుంది జీతము? పదకొండు వేల ఐదు వందలు వస్తుంది. ఈ పదకొండు వేల ఐదు వందలకి కనీసం సంక్షేమ పథకాలు అందుతున్నాయా? జీవో ఇచ్చారు. ఎప్పుడు? రెండు వేల ఇరవై రెండులో జీవో ఇచ్చారు. ఆ జీవోని ఎత్తుకోపోయి సచివాలయంలో చూపిస్తుంటే ఇప్పుడు జీవో ఎత్తుకోరమ్మంటున్నారు. ఇప్పుడు జీవో ఆయన ఏమైనా స్పందిస్తున్నాడా? ఆయన యోగా కానీ దానికని మూడు వందల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు మరి ఆ మూడు వందల కోట్లు మా జీతాలు పెంచితే ఈరోజు మేము ఎంత సంబరాలు చేసుకుంటాం, మాకు ఎంత హ్యాపీగా ఉంటుంది. ఒక ఇంట్లో పిల్లకాయలు చదివించుకోవాలన్నా కూడా స్తోమత లేదు. ఎంతమంది పస్తులు ఉండి బిడ్డలను చదివించుకుంటున్నారు. కాబట్టి చిన్న ఉద్యోగాలు మేము ప్రభుత్వ ఉద్యోగాలైనా గుర్తించండి, ఇరవై ఆరు వేలు ఇవ్వండి. మేము మేము ఇచ్చే డిమాండ్ లేదంటే కనీస వేతనం ఇరవై ఆరు పెంచాలా, ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తించాలా. బాల సంజీవని యాప్, ఆ యాప్లో అయితేనైనా ఇప్పుడు ఆ యాప్లో ఎలిమెంటరీ స్కూల్ టీచర్లు లక్షలు లక్షలుగా తీసుకుంటున్నారు. కానీ మాకెంత వస్తుంది? మేము ఉదయం తొమ్మిది గంటలకు పోయి ఫేస్ యాప్ తీయాల, మళ్ళీ మధ్యాహ్నం నాలుగు గంటలకు తీయాల. అటువంటి యాప్లు మాకెందుకు ఇవ్వటము? బీపీలు షుగర్లు వచ్చేదానికా, చచ్చిపోవటానికా? మేము ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని చంపేదానికైనా? మరి ఆ యాప్ని, బాల సంజీవని యాప్ని మేము తీసేయమంటున్నాము. అంగన్వాడీ టీచర్లకు కానీ ఆయాలకు కానీ పెన్షన్ ఇవ్వాలా, సంక్షేమ పథకాలు వర్తించాలా, ఆ మెడికల్ లీవ్ ఇవ్వాలా. మాకు ఇళ్ల స్థలాల్లో ఇళ్ల స్థలాల్లో కరెంటు బిల్లు ఉంటే ఐదు ఎకరాలు ఉంటే మీకు లేదు అంటున్నారు. ఎవరికి ఉండదు ఐదు ఎకరాలు? ఎవరికి లేదు. ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు అంగన్వాడీ టీచర్లలో కానీ ఆదానికి ఏమి ఇవ్వటంలా. వెంటనే మాకు జీవో పాస్ చేసి సంక్షేమ పథకాలు ఇవ్వాలా, బాల సంజీవని యాప్ తీసేయాలా, కనీస వేతనం ఇరవై ఆరు వే ఇరవై ఆరు వేలు ఇవ్వాలా. మేము ఒకటే ముఖ్యంగా మేము చంద్రబాబు నాయుడు గారికి ఒక సూటి ప్రశ్నిస్తున్నాము, మేము ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తావా లేదా? నెక్స్ట్ ఉంది కదా మళ్ళీ రెండు వేల ఇరవై ఏళ్ళ అప్పుడు మా అంగన్వాడి సత్తా ఏదో అప్పుడు చూపిస్తాం మేము. అంగన్వాడి టీచర్లు ఓట్లు వేస్తే కదా ఈరోజు మీరు గెలిచింది. మేము చేస్తాము, మేము వస్తాను మీకు ఇచ్చేస్తాము, మీ మిమ్మల్ని లక్షాధికారులు చేస్తాను. ఏం లక్షాధికారులు చేశాడు? భిక్షాధికారులు చేస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి మా సమస్యలు అనేది, మా డిమాండ్లు అనేది పరిశీలించి మాకు కనీస వేతనము ఇచ్చి, గౌరవ వేతనం ఇచ్చి మాకు సంక్షేమ పథకాలు ఇవ్వాలని మేము ఆయన కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీనివాసులు, సిఐటియు నెల్లూరు. ప్రధానంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మె అనేది మొత్తం కార్మిక కార్మికులకు సంబంధించి దేశవ్యాప్తంగా ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను ఈరోజు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా ఈరోజు నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో ఏకపక్షంగా కరోనా సందర్భంలో ఈ యొక్క బిల్లుని ఆమోదించారు. దీనివల్ల వందలాది మంది కార్మికులు ఈరోజు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఈరోజు జరుగుతూ ఉంది. దా దాంట్లో భాగంగానే మొత్తం ఈ రాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి చాలామంది కార్మికులందరూ కూడా ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. మరీ ముఖ్యంగా అంగన్వాడీలు కావచ్చు, ఆశాలు కావచ్చు, మిడ్ డే మీల్స్ కావచ్చు, వన్ not eight కావచ్చు, వన్ నాట్ ఫోర్ కావచ్చు, అన్ని రంగాల్లో పనిచేసేటువంటి కార్మికులు కార్మిక వర్గం కూడా ఈరోజు ఏకమయ్యి మొత్తం దేశవ్యాప్తంగా పదిహేను కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్ర దేశం మొత్తం కూడా ఈరోజు సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. ఇంకనైనా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క అంగన్వాడీలకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ ఈరోజు ముందుకు తీసుకొస్తా ఉన్నాం. మరి దాంట్లో భాగంగానే మొత్తం దేశంలో ఉన్నటువంటి ఈరోజు మొత్తం రైల్వేని ప్రైవేటీకరణ చేశారు. ఉన్నటువంటి విశాఖ ఉక్కుని లక్ష కోట్లు విలువ చేసే విశాఖ ఉక్కు ఉక్కుని ప్రైవేటీకరణ చేశారు. ఈ పక్కన ఉన్నటువంటి కడప ఉక్కు మా అనేక మంది ఈరోజు ముఖ్యమంత్రులు మారారు. కడప ఉక్కు గురించి ఈరోజు మాట్లాడట్లా, నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడట్లా. అందుకని ఈ సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ కార్మిక వర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.